ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. వార ఫలాల్లోకి స్వాగతం. దాదాపుగా మనము గత కొన్ని రోజులుగా అమ్మవారి నవరాత్రులు చేసుకొని ఆనందమయ శుభజీవనాన్ని పొందుకొని ఈ రోజున మనం దీపావళి సందర్భమైనటువంటి శుభయోగాని కోసం ఎదురు చూస్తున్నాం. మనందరి జీవితాల్లో శుభమైన ఆనంద జీవనం పొందాలని కోరుకుంటూ, ఇటువంటి జ్యోతిష్య ఫలితాలు మీ జీవితంలో ఒక మంచి ఉన్నత స్థాయి ప్రయోజనాన్ని పొందాలని కోరుకుంటూ, జ్యోతిష్యం సూచకం శాస్త్రం అన్న విషయాన్ని గుర్తిస్తూ జన్మజాతక వివరాల కొరకే మనం జన్మజాతకాన్నే ఎక్కువ చూయించుకునే ప్రయత్నం చేయాలి. గోచార ఫలితాలను 40 నుంచి 50% వరకు స్వీకరించే ప్రయత్నం చేస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మనం ఈ వారంలో ఉన్నటువంటి 12 రాసుల వారికి వార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త జాగ్రత్తలు వహించక తప్పదు. అనవసరమైనటువంటి వివాదాల్లోకి వెళ్ళే అవకాశం, తొందరపాటుతనము, ధన నష్టము, ఆరోగ్య భంగము, పెద్దలని ఎదిరించే మనస్తత్వము, గర్భిణీ స్త్రీలకి నష్టం కలిగే అవకాశాలు. జాగ్రత్తగా ఉండండి. విద్యా ఉద్యోగ వ్యాపారంలో కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు, లేనిపోని అవాంతరాలు, ఉద్యోగంలో లంచగొండులుగా పట్టుబడే అవకాశం, ప్రైవేట్ సెక్టార్ల ఉద్యోగం కూడా బెంచ్ మీదకి మారవచ్చు లేదా ఫైర్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశాల నుంచి స్వదేశానికి బలవంతంగా రావాల్సిన అగత్యం కూడా ఏర్పడుతోంది. అనుకోని అనవసరమైనటువంటి వివాదాలు, చికాకులు ఎక్కువ కనపడుతున్నాయి. అలాగే కోర్టు వివాదాలు కూడా ఇబ్బంది కలిగిస్తాయి. ఆస్తి పంపకాల్లో కూడా నష్టాన్ని పొందుకునే అవకాశం. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు, లేనిపోని అనవసరపు చికాకులు, తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక మనం ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను లేనిపోయినటువంటి నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. Share market, speculation, communities, crypto currency, బిట్ కాయిన్స్లలో కానీ లాటరీల వల్ల జూదం వల్ల మోసపోయే అవకాశం, ధర నష్టం కనబడుతోంది. జాగ్రత్తగా ఉండండి. ప్రేయసి ప్రియుల మధ్య విభేదాలు, భార్యాభర్తల మధ్య అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం కనబడుతోంది. అక్రమమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు అంటే అక్రమ సంబంధాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. లేనిపోని అనర్థాలు కలిగే సూచన ఉంటుంది. కుటుంబ పరువు ఇబ్బంది కలిగే అవకాశం. రైతులకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి ఇబ్బందికర వాతావరణం. అలాగే సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి కూడా ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు కూడా అవమానము, నష్టంగా కనబడుతోంది. అమ్మవారి ఆరాధన ఎక్కువ చేసుకోవడం మంచిది. ఏమిటండి, పక్క వాళ్ళు ఒక ఆయన చాలా బాగుందని చెప్పారు, పలానా టీవీలో చాలా బాగుందని చెప్పారు అంటే 6 గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నప్పుడు బాగుంటుంది అనేటువంటి విషయాన్ని ఆలోచించండి. ఈ వారంలో 1-2 రోజులు బాగా ఉండవచ్చుగాక, కానీ ఓవరాల్గా ఈ వారంలో జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఒంటరి ప్రయాణం చేయకండి, మద్యపాన సేవన చేయకండి, లంచాలు పుచ్చుకోకండి, తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోకండి, మౌనంగా ఉండండి, పనికి మాలిన పదార్థాలు తినకండి. మిడ్ నైట్ బిర్యానీలు, మిడ్ నైట్ మందు తాగడం ఇవన్నీ కూడా మనకి ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు, ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఇది సూచకంగా చెప్తున్నాను కదా, జాగ్రత్తగా ఉంటే మీకు అనుకూల శుభ ఫలితాలే ఉంటాయి కదా. కాబట్టి నా మాట నమ్మి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. దుర్గాదేవి ఆరాధన, అలాగే లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం, అలాగే తప్పనిసరిగా మీరు భగవద్గీత పారాయణం ఎంత ఎక్కువగా చేయగలిగితే అంత ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ రాశి వారికి ఈ వారం ప్రతి వారం కూడా అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.